నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 32వ వచనము. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొను వాడెవడో పరలోకమందున్న నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును. హల్లెలూయా. మనుషుల ఎదుట ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకంలో ఒప్పుకుంటారో వారిని పరలోకమందున్న తండ్రి ఎదుట నేను ఒప్పుకుంటానని యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున మనమందరము కూడా ఎంతో మంది మనుషులని లోకంలో ఎరిగి ఉన్నాం. ప్రతి ఒక్కరిని కూడా తెలిసిన వారు, పరిచయస్తులుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఉదాహరణకు మనకు ఒక గొప్ప రాజకీయ నాయకుడు కానీ, ఒక సినిమా యాక్టర్ కానీ, ఒక మంచి ఉన్నతమైన చదువు చదివిన గొప్ప వ్యక్తి కానీ, లేక ఒక మంచి క్రికెట్ ప్లేయర్ కానీ, ఒక సైంటిస్ట్ కానీ, పెద్ద హోదాలో ఉన్నవారు ఒకవేళ మనకు తెలిసినట్టయితే మనం ఏం చేస్తామంటే, వారు మాకు తెలుసు అనే దాన్ని మనుషులకు వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తాం. వారితో మాకున్న సంబంధము, వారితో మాకున్న సహవాసము ఏమైందో అని మనుషులకు చెప్పడానికి మనం ఎంతగానో ప్రయత్నిస్తాం. ఒకవేళ అనుకోకుండా ఒక అవకాశం వచ్చిందనుకోండి, ఎక్కడో ఒక మీటింగ్లో కానీ, ఒక పెళ్లిలో కానీ, ఒక ఫంక్షన్లో కానీ, ఎక్కడన్నా ఆ వ్యక్తిని మనం చూసినట్టయితే, మనకు తెలిసిన వ్యక్తిని మనం ఏం చేస్తామంటే, ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తి కాబట్టి, పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తి కాబట్టి, అందరి ఎదుట అతనితో చాలా క్లోజ్గా ఉండడానికి ప్రయత్నిస్తాం. అతనితో మంచి సహవాసం ఉందని ఇతరులు చూసి, "అబ్బా, ఈయనకి ఎమ్మెల్యే తెలుసు, ఇతనికి ఎంపీ తెలుసు, ఇతనికి మంత్రి తెలుసు, ఇతనికి ఎస్ఐ తెలుసు, ఇతనికి లాయర్ తెలుసు." ఆ రీతిగా ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెంచుకొని వారు మాకు తెలుసు అని ఇతరులకు వ్యక్తం చేస్తాం, చెప్పడం కదా. ఒకవేళ అదే వ్యక్తి ఏమీ లేని వాడు అయితే, అతడు నా సహోదరుడు, లేక నా స్నేహితుడు, నా బంధువు, నాకు తెలిసినవాడు అని మనం చెప్పుకుంటామా? ఒకవేళ అతడు అంత ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మరి అతడు ఉంటే మనం ఏం చేస్తామంటే, అట్టి వ్యక్తులతో సహవాసం చేయడానికి కూడా ఇష్టము ఉండదు. ఒకవేళ పొరపాటున కలిసినా కూడా దూరం దూరంగానే ఉంటాం.
నా ప్రియ సోదరుడా, సహోదరి, లోకంలో ఉన్న మనుషులను తెలుసుకొని వారి హోదా, వారి పేరు, వారి ప్రఖ్యాతలను బట్టి వారు మావారు అని చెప్పుకోవడానికి మనం ఇష్టపడతాం. వారితో సహవాసం చేయడానికి ఇష్టపడతాం. వారితో కలిసి జీవించడానికి ఇష్టపడతాం. మనుషుల ఎదుట గుర్తింపు పొందాలని ఇష్టపడతాం కదా. మరి మనము మనుషుల పేర్లు, హోదాలు, మరి ఆస్తి అంతస్తులను చూసి వారితో సహవాసం చేసి మాకు తెలిసిన వారని చెప్పుకోవడానికి గర్వపడతాం. కానీ ఈరోజు నేను ఒక ఉన్నతమైన వ్యక్తి గురించి, మంచి స్నేహితుడు, మంచి సహోదరుడు, ఆయన మనకు తెలుసు అని చెప్పుకోవడానికి గర్వకారణము. ఆయన పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చాడు. ఆయన ఐశ్వర్యాన్ని వదిలిపెట్టి, ఆయన తన్ను తాను తగ్గించుకొని మానవుడిగా ఈ లోకంలో జన్మించాడు. ఆయన ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఆయన తన్ను తాను మరణమవునంత వరకు తగ్గించుకున్నాడు. పరలోక వైభవాన్ని వదిలిపెట్టి వచ్చిన ఆయన సాధారణ మనిషిగా భూమి మీద జీవిస్తూ ఆయన మనందరి పాపాల నిమిత్తము శ్రమలను అనుభవించేవాడిగా మనం చూస్తూ ఉంటున్నాం. తన ఉన్నతమైన స్థితిని, స్థాయిని వదులుకొని నీ కొరకు, నా కొరకు ఈ భూలోకానికి వచ్చాడు. మనమందరూ రక్షింపబడాలని, మనమందరూ దేవుని యొక్క మార్గములో దేవునికి దూరంగా ఉన్న మనము దేవునికి సమీపస్తులుగా కావాలని ఆయన తన మహిమను వదులుకొని భూలోకానికి మానవునిగా వచ్చాడు. నీ కొరకు, నా కొరకు సిలువలో మరణించాడు. ఆయన మరణమును జయించి వీరుడిగా లేచి వచ్చాడు. కానీ ఆయనను మనము మనుషుల ఎదుట ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాం. మా దేవుడు అని ధైర్యంగా చెప్పలేకపోతూ ఉంటున్నాం. నా ప్రియ సోదర సోదరి, దేవుని బిడ్డలారా, వాక్యం అంటుంది, మనుషులు ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో. ఈరోజు చాలా మటుకు మనము క్రైస్తవులమని, యేసుక్రీస్తు ప్రభు మా దేవుడని, యేసుక్రీస్తు ప్రభు తప్ప దేవుడు లేడని మనుషుల ఎదుట మనము ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాం. మనము మన పరిస్థితులను బట్టి, మన అవసరతలను బట్టి మనం ఏం చేస్తున్నామంటే ప్రతిదాన్ని దాటేసి వెళ్ళిపోతూ ఉంటున్నాం.
నీవు మనుషుల ఎదుట ఒప్పుకోలేకపోతుంటున్నావు. ఒకవేళ నీ కులముకు, నీ మతానికి, నీ జాతికి సంబంధించి వ్యక్తులు నన్ను ఏమనుకుంటారో, నేను యేసు ప్రభు నా దేవుడని చెప్తే వారు నన్ను దూరంగా పెట్టుకుంటారేమో, మా బంధువులు నన్ను దగ్గరికి చేర్చుకోరేమో, మా స్నేహితులు నా దగ్గరికి రారేమో, నాతో సహవాసము చేయరేమో, నాతో క్లోజ్గా ఉండరేమో అని ఆలోచన చేస్తూ ఎన్ని అవకాశాలు వచ్చినా యేసు ప్రభు నిజమైన దేవుడు, నేను నమ్ముకున్నది ఆయనే అని చెప్పడానికి అవకాశాలు వచ్చినా కూడా మనము వాటిని పక్కకు తోసివేసి మనము దేవుని ఎరగని వారిగా మనుషుల ఎదుట ఆయన ఒప్పుకోకుండా మనం ఉంటూ ఉన్నాం. నా ప్రియ సోదరుడా, సోదరి, దేవుని బిడ్డలారా, మనమందరము కూడా అనేకమైన పనులు చేస్తూ చాలా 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 బిజీగా ఉన్నాం. డబ్బు సంపాదన చేసుకొని డబ్బు మీద ఆధారపడి మనం ఏం చేస్తున్నామంటే, మనము మనకు కావలసిన సుఖాల కొరకు కష్టపడి పని చేస్తూ డబ్బు సంపాదిస్తూ మనము మన స్నేహితుల దగ్గర, బంధువుల దగ్గర, అందరి ఎదుట మేము గొప్పవారని చెప్పుకోవడానికి మన సుఖాల కొరకు, మన అవసరతల కొరకు మనమందరం కూడా కష్టపడుతూ ముందుకు వెళ్ళిపోతున్నాం. కానీ క్రీస్తును నిర్లక్ష్యం చేస్తూ ఉంటున్నాం. ఆయన మనలను పిలిచిన దేవుడు. ఆయన మనం ఇతరులకు పరిచర్య చేయడానికి మనల్ని పిలిచినాడు. నా ప్రియ సోదరుడా, సోదరి, సత్యం ఏమంటే మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభుని మనుషుల ఎదుట ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాం. ఎంత దౌర్భాగ్య స్థితి, ఎంత భయంకరమైన స్థితి. ఎన్నో అవకాశాలు మనకు దేవుడు అనుగ్రహిస్తున్నా కూడా ఆ అవకాశాలలో ఆయనే మా నిజమైన దేవుడని ధైర్యంగా ఎక్కడ చెప్పలేకపోతూ ఉంటున్నాం. మనుషులు ఏమనుకుంటారో, అధికారులు ఏమనుకుంటారో, నాయకులు ఏమనుకుంటారో అని ఆలోచన కలిగిన వారిగా మనము దేవుణ్ణి ఒప్పుకోలేకపోతుంటున్నాం. మనము మనుషులతో కలిసిపోయి వారితో మనం జీవిస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, అనేక మందిని అనుదినం మనం కలుస్తూ ఉన్నాం. అనేక సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభు మా దేవుడని చెప్పడానికి అవకాశం వచ్చినా ఆయన గొప్పతనమును, ఆయన మా దేవుడని మనం చెప్పుకోలేక దేవునిని ఈ లోకంలో మనము ఒప్పుకోలేకపోతూ ఉంటున్నాం మనుషుల ఎదుట.
నా ప్రియమైన వార్లారా, మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం. అవకాశాలు ఉన్నప్పటికీ కూడా క్రైస్తవులంటే చిన్న చూపు, క్రీస్తును ఎరిగిన వారంటే తక్కువ జాతి వారు అని మనుషులు అనుకుంటారని ఆ దేవాది దేవుణ్ణి గురించి మనం ఒప్పుకోవడము వదిలిపెట్టేశాం. నీ చదువు కొరకో, నీ యొక్క కులము కొరకో, నీ జాతి కొరకో, ఉద్యోగాల కొరకో, లేక గవర్నమెంట్ ద్వారా వచ్చే లబ్ధిల కొరకో, నీ పిల్లల వివాహాల కొరకో, దేని కొరకో నువ్వేం చేస్తున్నావంటే దేవుని ఒప్పుకోలేక దేవుని విసర్జించి దూరం వెళ్ళిపోతూ ఉంటున్నావు. నా ప్రియ సోదరుడా సోదరి, ఉదయకాలం దేవుడు అంటున్నాడు, మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొని వాడెవడో పరలోక రాజ్యములో నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకొందును. హల్లెలూయా. ఈరోజు నీవు మనుషుల ఎదుట ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావు, అవమానంగా ఫీల్ అవుతున్నావు. కానీ ఒక రోజు అంటూ వస్తుంది. ఆ రోజు ఆయన పరలోక రాజ్యములో తండ్రి ఎదుట నువ్వు ఎవరో నాకు తెలీదు అని అనిపించుకునే సమయం ఒకటి వస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, మనము కొద్ది రోజులు భూమి మీద ఉండి మనతో సహవాసము చేసే వ్యక్తులని మాకు తెలుసు అని చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాం. కానీ పరలోకములో నిత్యత్వము కలిగిన దేవుడు, పరలోకములో ఉన్నతమైన స్థానము కలిగిన యేసయ్య, అన్ని నామముల కన్నా పైనామముగా ఉంచబడిన యేసయ్య నామాన్ని భూమి మీద ఒప్పుకోలేకపోతున్నాం. ఆలోచించండి, ఒకవేళ నువ్వు ఒప్పుకోకపోతే ఆయన నువ్వు ఎవరో తెలియదని తండ్రి ఎదుట అంటాడు. నా ప్రియ సోదర సోదరి, మనం ఎప్పుడూ కూడా శ్రమలు, శోధనలు, ఇబ్బందులు గురి అవుతూ మనము ఎన్నో వేదనలు పడుతూ ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. అందుకే యేసు ప్రభు అన్నాడు, లోకంలో మీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొని, నేను లోకమును జయించాను. ఆయన లోకమును జయించాడు. ఆ జయించిన యేసయ్య ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మనకు సహాయము చేసే దేవుడు, ఆయన మనల్ని బలపరిచే దేవుడు. ఆయన తండ్రి ఎదుట మనల్ని ఒప్పుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీవు భూమి మీద బ్రతికిన కాలం అంతా ఆయన నా దేవుడని చెప్పడానికి నువ్వు ఇష్టపడుతూ ఉంటున్నావా? హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభుని నిర్లక్ష్యము చేయొద్దు. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఏ మనుషుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు? ఎవరు నీ కొరకు రక్తాన్ని కార్చారు? ఏ వ్యక్తి నిన్ను బంధకంలో నుంచి విడిపించాడు? ఏ వ్యక్తి నీ కుటుంబంలో సమాధానం ఇవ్వగలుగుతాడు? ఏ వ్యక్తి నీకు ఆరోగ్యమును కలుగ చేయగలుగుతాడు? ఏ వ్యక్తి నీకు తోడుగా ఉంటాడు? కానీ యేసయ్య, ఆయన నీ కొరకు పరలోకాన్ని వదిలిపెట్టి వచ్చిన ఆ యేసయ్యను ఒప్పుకోలేకపోతున్నావు. మనుషులేమనుకుంటారో అని భయపడుతూ క్రీస్తుని ఎరగని వారిగా నటిస్తూ ఉంటున్నాం. ధైర్యంగా చెప్పగలుగుతావా? నేను క్రైస్తవుడను, క్రీస్తుని ఎరిగిన వాడను, నేను క్రీస్తుని వెంబడించే బిడ్డ అని నువ్వు చెప్పగలుగుతావా? లేదు కదా. నా కులము, నా జాతి, నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది కదా, క్రైస్తవులుగా పిలువబడితే మనకున్న బెనిఫిట్స్ అన్ని పోతాయి అని గవర్నమెంట్ చెప్తే, ఇప్పుడు యేసయ్యని ఒప్పుకోలేక అందరూ లేదు, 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 మేము ఈ కులానికే, ఈ మతానికే చెందిన వారము అని చెప్తూ ఉన్నామే. మనుషుల ఎదుట ధైర్యంగా నీ దేవునిని ఒప్పుకోలేని వ్యక్తివి. అది మన పరిస్థితి. నా సోదరుడా, సోదరి, ఈ లోకంలో ఉన్న మనుషులకు భయపడి నువ్వు దేవుని ఒప్పుకొనకపోతే పరలోకములో తండ్రి ఎదుట ఆయన నువ్వు ఎవరో తెలియదు అంటాడంట. జాగ్రత్త. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని ఇహలోక సంబంధమైన వాటి కొరకు నిర్లక్ష్యము చేయొద్దు. ఆయన నాకు తెలియదు అని అనద్దు. మనుషుల ఎదుట ఆయన ఒప్పుకో. ఆయన పరలోకమందున్న తండ్రి ఎదుట నిన్ను ఒప్పుకుంటాడు. హల్లెలూయా. నాకు తెలుసు ఈ బిడ్డ నా బిడ్డ, నాకు తెలుసు ఈ బిడ్డ నా కొరకు జీవించాడు, నాకు తెలుసు ఈ బిడ్డ ఈ పని చేశాడని ఆయన తండ్రి ఎదుట నిన్ను ఒప్పుకుంటాడు. కాబట్టి అట్టి బిడ్డలుగా మనం ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా మనుషుల ఎదుట యేసును ఒప్పుకుందాం, నా దేవుడు అని చెప్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా.